Welcome to maheshkasa channel. మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఏప్రిల్ నెల జీతాలకు సంబంధించిన ముఖ్య సమాచారం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వస్తాము. ఏప్రిల్ నెల జీతాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ మనకు అందుతుంది ఫ్రెండ్స్. అదేంటంటే సిఎఫ్ఎంఎస్ హెల్ప్ పోర్టల్ నందు కేడర్ స్ట్రెంత్ను డీడీఓలందరూ ఈరోజు అర్ధరాత్రి లోపల అప్లోడ్ చేయాలి. కేడర్ స్ట్రెంత్ను అప్లోడ్ చేయని వారికి ఈ నెల జీతాలు పడవు. కావున డీడీఓలందరూ దీన్ని గమనించి తప్పక సిఎఫ్ఎంఎస్ హెల్ప్ పోర్టల్ నందు అప్లోడ్ చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మన యొక్క తాజా అప్డేట్స్ మనకు అందుతుంది. అదేంటంటే కేడర్ స్ట్రెంత్ను అప్లోడ్ చేసి బిల్లు చేసిన వారికి వారి బిల్లు ప్రాసెస్లో ఉన్నవి, వారి బిల్లు కూడా జనరేట్ కూడా అవుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు తొందరగా కేడర్ స్ట్రెంత్ని పూర్తి చేసి బిల్లు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను friends. Okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాను friends. Thank you friends, thank you.